Guntur Kaaram cinema trailer వచ్చేసింది. డేట్ చెప్పారు కానీ టైం ఎప్పుడో చెప్పలేదు. మధ్యాహ్నం దాటిన తర్వాత నుంచి అభిమానులు అంతా థియేటర్ల వద్ద కళ్ళు కాయలు కాసేలా కాసుకుని కూర్చున్నారు. చివరకు ఊరించీ ఊరించీ చివరకు రాత్రి 9 గంటల సమయంలో ఈ సినిమా ట్రైలర్ను ఎట్టకేలకు రిలీజ్ చేశారు. మరి అంతలా టైం కూడా చెప్పకుండా అభిమానులంతా పడిగాపులు కాసేలా చేసిన ఈ సినిమా ట్రైలర్ ఎలా ఉందయ్యా అంటారా? ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే mahesh babu అభిమానులకు కనువిందు చేసింది. ఫ్యాన్స్ అంతా ఈలలు గోలలతో అరుపులు పుట్టించేలా చేసింది. mahesh babu మేనరిజమ్స్, ఆ సిగరెట్ తాగే స్టైల్, డ్యాన్స్ మూమెంట్స్ అంతా కూడా ఫ్యాన్స్ పండగ చేసుకునేలా ఉంది. ఇక ఈ సినిమాలో బీజిఎం అయితే తమనన్న మామూలుగా వాయించలేదు అన్నట్టుగా ఉంది. పాటలు ఎలా ఉన్నాయి, వాటిపై వచ్చిన కాంట్రవర్సీల లెక్కలేంటి అన్న వివరాలు ఇప్పుడు అవసరం లేదు. కాంట్రవర్సీలు ఉన్నా కూడా కుర్చీ మడత పెట్టి సాంగ్ ఎంత సెన్సేషన్ సృష్టించిందో వేరే చెప్పనవసరం లేదు. ఇక ఈ సినిమాలో తల్లి సెంటిమెంట్ను త్రివిక్రమ్ శ్రీనివాస్ బయటకు తీసినట్టు చూచాయగా లీకులు వదిలారు. రమ్యకృష్ణ గారు mahesh babu తల్లిగా యాక్ట్ చేశారు. కారణం ఏమిటో ఏమో కానీ మహేష్ బాబును చిన్నప్పుడే అనాథలా వదిలేస్తారట. mahesh babu రమ్యకృష్ణల మధ్య మాటలు కూడా తక్కువైనట్టుగా చూపించారు. మాటలు ఉండవు కానీ చూపులతోనే 100 అర్థాలు వచ్చేలా సెంటిమెంట్ను పండించేలా త్రివిక్రమ్ శ్రీనివాస్ సీన్లను క్రియేట్ చేసినట్టే ఉంది. ఇక ఈ సినిమాలో అన్నీ ఉన్నాయి కానీ ఒక్కటి తక్కువైంది. పాటలు, ఫైట్లు, heroism elevations, BGM, music, Mahesh mark punch comedy అన్నీ ఉన్నాయి కానీ ఒకే ఒక్కటి మాత్రం తక్కువైంది. అదేంటయ్యా అంటారా? త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి మార్క్ డైలాగ్స్. అవును, అదొక్కటి ఈ సినిమా ట్రైలర్లో తక్కువైంది. guntur kaaram సినిమాకు కేవలం mahesh babu cinema అనే ప్రచారం జరగదు. త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాలను ఇష్టపడే ఆడియన్స్ కూడా ఓ సెక్షన్ ఉంది. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి సినిమాలను తెగ ఇష్టపడతారు. ట్విస్టులు గట్రా ఏమీ లేకున్నా అలవైకుంఠపురంలో సినిమా ఎందుకు అంత పెద్ద హిట్ అయింది అంటే దానికి ప్రధాన కారణం త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి పెన్ పవర్. ఆ పవర్ తాలూకా ఒక్క డైలాగ్ కూడా ఈ ట్రైలర్లో కనిపించలేదు. మరి త్రివిక్రమ్ మార్కు డైలాగ్స్ను ట్రైలర్లో చూపించకుండా నేరుగా సిల్వర్ స్క్రీన్ పైనే చూచడానికే దాచి ఉంచారా అన్నది మాత్రం ఈ సినిమా విడుదలయ్యాకే తెలుస్తుంది. మొత్తానికైతే ఈ ట్రైలర్ బాగుంది. mahesh babu అభిమానులకు పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది. సంక్రాంతికి ఆడియన్స్ను రప్పించేస్తుంది కూడా. ఇదండి guntur kaaram cinema trailer reaction. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.